సో మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ మోటివేషన్ క్లాస్కి మూల కారణం మనం రీసెంట్గా టీవీలో, పేపర్లలో చూస్తున్నాం. మన సహాధ్యాయులు ఎవరైతే మన కొలీగ్స్ ఉన్నారో చిన్న చిన్న కారణాలతోని బలవన్మరణం, ఆత్మహత్యలు చేసుకోవడం, రకరకాల ఇబ్బందులకు గురి కావడం చూస్తున్నాం. స్ట్రెస్ అనేది ప్రతి ఒక్కరికి అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం twenty four by seven available ఉంటాం. వరకు మనకి ఇంకా ట్రైన్లో కంటిన్యూ అవుతున్నట్టే ఉంటుంది. సో ఈ స్ట్రెస్ కూడా అట్లాంటిది. దానికి మనం దిగులు పడడం, అనవసరంగా మన హెల్త్ పాడు చేసుకోవడం, ఇట్లాంటివి ఏమీ చేయనవసరం లేదు. చిన్న చిన్న టెక్నిక్స్తోనే ఆ స్ట్రెస్ని మనం పారదోలి, అంతకుముందు ఇప్పుడైతే మనం హ్యాపీగా ఏ ప్లేస్ కంటే ఆ ప్లేస్కి వెళ్తున్నాం. కానీ నక్సల్స్ సమస్య ఉన్నప్పుడు మనకు అడిషనల్ ఎస్పీస్ ఇద్దరు కూడా ఆ టైంలో పనిచేస్తున్నారు. సో ఆ టైంలో వాళ్ళు ఇంకెంత అసలు వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారో రారో అన్న నమ్మకం కూడా ఉండేది కాదు. కానీ మనకి ఆ స్ట్రెస్ లేదు కాబట్టి we are very happy. ఇప్పుడు అవసరమైతే అమ్రాబాద్ అడవుల్లో కూడా హ్యాపీగా వెళ్ళి వచ్చేయగలుగుతాం. సో ఆ స్ట్రెస్ లేదు. మనకుండే చిన్న చిన్న స్ట్రెస్, ఆ స్ట్రెస్లన్నింటినీ కూడా మనం ఖచ్చితంగా పోగొట్టుకోవాలి. దానికోసమే సినిమా చూడాలి. అప్పుడప్పుడు వినోదం కోసం సినిమా చూడాలి. ఉద్యోగం చేయాలి కానీ చిన్న పిక్నిక్ వెళ్ళడము, హోటల్కి వెళ్ళడము, అట్లాంటివన్నీ కూడా చేయాలి. లేకపోతే నువ్వు ఇరవై నాలుగు గంటలు యూనిఫామ్లో ఉన్నట్లుగానే ఆలోచిస్తే అది దాన్ని ఎవరు కాల్ చేయలేరు. కాబట్టి కొంచెం బయటికి రండి. దాంట్లో లక్కీ భాస్కర్లో హీరో ఒక హీరోని వాళ్ళ మేనేజర్ పోలీస్ స్టేషన్లో రైటర్ ఉన్నాడు అనుకుందాం. సపోజ్ ఎస్ఐ గారు ఏదో పని చేయలేదని తిడతారు. ఆ కోపానికి అంటే ఆ నిమిషానికి ఎవరికి నష్టం? స్క్రీన్కే కదా నష్టం. సో మీరు ఎవరు అంత ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఈవెన్ దో ఎవరు తిట్టినా కూడా అది ఆ నిమిషానికి ఆ పనిలో జరిగిన తప్పు వల్లనే తిడతారు కానీ వేరేది ఏమి ఉండదు. మేజర్ అయితే పనిష్మెంట్స్ డిఫరెంట్ ఉన్నాయి. చిన్న చిన్న తప్పులకి మీరు డీలా పడిపోవడం, కుంగిపోవడం అట్లాంటివి చేయొద్దు.